దేవునికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో కొన్ని మాటలు సేవకుల గురించి చాలామందికి తెలీదు, కానీ కొన్ని మాటలు నా తరపున పంచుకోవాలని ఆశపడుతున్నానండి. సేవకులు మీరందరూ చెప్తున్న సాక్ష్యాలు ఎంతగా దేవుడు తనని వాడుకొని తనని ఇంతగా మీ జీవితంలో ప్రభావితం చేయడానికి ఒక సేవకుల్ని వాడుకొని దేవుడు తన కార్యం చేయడానికి ఎంతమంది నమ్ముతారండి? దేవుడు మనుషుల్ని వాడుకొని మన జీవితాల్ని మారుస్తాడు అని ఎంతమందికి నమ్మకం ఉంది? ఆ రీతిగా ఈరోజు మీ అందరి జీవితాల్లో చాలా మటుకి సేవకుల్ని వాడుకొని దేవుడు ఆశ్చర్యరీతిగా మీరు మార్చబడటము కాదు, మీ జీవితాలు మార్చబడటం మాత్రమే కాదు, మీ కుటుంబాలు, మీ కుటుంబాలు బట్టి మీ బిడ్డలు, మీ తల్లిదండ్రులు, వీరందరూ కూడా మార్చబడతా ఉంటే ఒక్క అగ్ని వెలిగించబడితే, ఒక్క క్యాండిల్, ఒక కొవ్వొత్తి వెలిగించబడితే అది ఎంతమందినైనా వెలిగించగలుగుతుందండి. ఈరోజు మా ప్రార్థన ఒక్కటే, ఇందాక చెప్పిన రీతిగా ఈ ఆలయం అంతా కూడా దేవుని అగ్ని చేత రగులుతూ ఉండాలి. అంతవరకు అగ్ని రగులుతూ ఉండాలి, చల్లారిపోయిన స్థితిలో, చచ్చిన స్థితిలో కాదు. సేవకుల్ని దేవుడు నాకు చక్కగా ఒక భర్తగా నాకు ఇచ్చాడు. దానికి నేను ఎప్పుడూ రుణస్థురాలి. ఎందుకంటే తగను, అర్హత లేదు, ఏమాత్రము కంపాటబిలిటీ ఉంటుందా అని తెలిసి ఈ- ఈ మధ్య కాలంలో చాలామంది చూస్తూ ఉంటారు, is she compatible to me or is he compatible to me అని. కానీ అవి ఏమి చూసుకోలేదండి. దేవుని చిత్తం అని అడుగుపెట్టిన తర్వాత సేవకులు ఎప్పుడు చెప్తూ ఉంటారు, నేను పాడతానని కూడా ఆయనకు తెలీదు వివాహం అయినంత వరకు. వివాహం అయిన తర్వాత అలాగ ఫ్యామిలీ ప్రేయర్స్లో పాడతా ఉంటే, ఓహో నువ్వు పాడతావా, నాకు తెలియదే. చాలామంది చూస్తుంటారు, ఓహో తనకి పాడగలిగిన వరం ఉంటే సేవలో వాడుకోవచ్చు, ఈ రీతి వాడుకోవచ్చు, అది ఉంటే అది ఉంటే అది ఉంటే అని. కానీ దేవుడు మేలు కొరకు సమస్తము సమకూడి జరిగిస్తాడు. హల్లెలూయా. ఆయనని ప్రేమించే వారికి, ఆయన ప్రణాళిక చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలు మేలు చేస్తాడని. ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలుగుతాను, మీ సేవకులు ఇక్కడ లార్డ్స్ చర్చ్ కాపరి మీకు చక్కటి మాదిరి. హల్లెలూయా. నమ్ముతున్నారా? ఎందుకంటే చాలామంది భౌతికంగా బాగా కనపడతారు, బాగా మాట్లాడతారు, బలంగా మాట్లాడతారు, రోషంతో మాట్లాడతారు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత భార్యతో సరైన సంబంధం ఉండదు, బిడ్డలతో సరైన సంబంధం ఉండదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతోటి సరైన సంబంధం ఉండదు. స్టేజ్ పైన అబ్బా అభిషేకించబడిన వ్యక్తి ఇంటికి వెళ్ళిన తర్వాత చాతగాని వ్యక్తి, లేకపోతే పట్టించుకునే వ్యక్తి, లేకపోతే వ్యభిచారం చేసే వ్యక్తి అని చూడొచ్చండి చాలాసార్లు. ఈరోజు ఇంతగా దేవుని అగ్ని ఇక్కడ రగులుకుంటుందంటే లోపల రహస్యంగా మేము మరి ముఖ్యంగా సేవకులు కాల్చబడుతూ ఉంటాడు, కాల్చబడుతూ ఉంటారు. ఎలాగ కాల్చబడుతూ ఉంటారు? ప్రతిదీ అనుకుంటూ, ప్రతిదీ అణిచివేస్తూ, ప్రతిదీ కూడా శోధలేంటి, పోరాటాలేంటి అన్నిటినీ కూడా కాళ్ళ క్రింద వేసి త్రొక్కి నేను దేవుని కోసము కాలబడాలి, నా శరీర కార్యాలు కాదు, డంబము కాదు, డబ్బులు కాదు, మనుషులు కాదు, పేరు కాదు, ప్రఖ్యాతి కాదు. He never went after fame, he never went after money, he never went after people. I know it because I've seen it. ఎవరైనా అంటూ ఉంటారు, ఒక సామెత ఉంటుంది, ఒక వ్యక్తి చక్కటి లీడర్ అని ఎలాగ తెలుసుకోగలుగుతారు అని అంటే మొదటిగా వాళ్ళ భార్యను అడగండి అంటాడు. అవునా? Do you know that? ఎందుకంటే భార్యకి తెలిసినంత సీక్రెట్స్ భర్త గురించి ఎవరికి తెలియదు. అంత లోపల బయట అంతా కూడా తెలుసుకుంటారు. కాబట్టి ఒక భార్య గౌరవించాలి అని అంటే మొదటిగా భర్త ఇంట్లో ఎలాగుంటారు, ఆ ప్రవర్తనను బట్టి, తను మాట్లాడే విధానం, తన జీవితము, తను పట్టించుకునే తన బాధ్యతను బట్టి భార్య గౌరవిస్తుంది. నేను ధైర్యంగా ఇక్కడ నుండి చెప్పగలుగుతాను, నా భర్త గారు నా జీవితంలో ఎన్ని పోరాటాలైనా, ఎంత డబ్బులు లేని పరిస్థితులైనా నా జీవితంలో ఏది తక్కువ చేయలేదండి. ఒక భార్యగా నేను ధైర్యంగా చెప్తున్నాను. హల్లెలూయా. ఎందుకంటే ఆయన బాధ్యత వహిస్తూ వచ్చారు. ఇక్కడ ఎలాగైతే ఇక్కడ ఎలాగైతే మంటతోటి ఉంటారో ఇంట్లో కూడా పని చేసేటప్పుడు అదే మంట ఉంటుంది, అదే పర్ఫెక్షన్ ఉంటుంది, అదే ఎక్సలెన్స్ ఉంటుంది, అదే సిద్ధపాటు ఉంటుంది. నేను దేవుని కోసం ఏదైనా చేయాలి, ఏదైనా చేయాలి. చెప్పాలంటే ఇది not at all advisable to anybody. I'm no not at all advocating. కానీ ట్యూస్డే రోజు లేసారంటే ఈ రోజు వరకు ఒక్క నిమిషం కూడా పడుకోకుండా దేవుని పని చేస్తూ ఉన్నారండి. సమస్త ఘనత మహిమ దేవునికే కలుగును గాక. చప్పట్లు కొడదామా? ఎందుకు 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 నిద్ర వద్దా, తిండి వద్దా? నిద్ర లేదు, తిండి లేదు. మనము ఒక్కరు రెండు గంటలే ఒక రాత్రి పడుకుంటే ఆ రెండు గంటలే పడుకున్నామని రోజంతా కూడా తిక్క తిక్కగా ఉంటాం. రెండు రోజులు ట్యూస్డే నుండి ఈ రోజు రెండు గంటలు పడుకున్నారు. ఈరోజు వంటి సాంగ్ రిలీజ్ అయిన తర్వాత పడుకున్నారు, అది కూడా రెండు గంటలు.
ఎందుకు ఎందుకండి అంటే దేవుని కోసం ఏదైనా చేయాలిరా, దేవుని కోసం ఏదైనా చేయాలి, దేవుని కోసం ఏదైనా చేయాలి. ఇదే ఆ మాట, దేవుని కోసం ఏదైనా చేయాలి. దేవుడు ఇన్ని అవకాశాలు ఇచ్చాడు, దేవుడు ఇన్ని ఇంత నమ్మాడు, దేవుని కోసం ఏదైనా చేయాలి అనే ఆ తపన. ఈరోజు భర్తగా నన్ను ఎంతగానో గౌరవిస్తాడండి, భార్యగా నన్ను ఎంతగానో గౌరవిస్తాడు. భర్త అంటే చాలామంది చిన్న చూపు చూస్తూ ఉంటారు. I'm telling you proudly, ఆయన ఎప్పుడు చెప్పే మాట ఏంటిదంటే, దేవుడు మొదట, తర్వాత నువ్వు, తర్వాత తల్లిదండ్రులు. Is that a right way or not? ఆయన అంటాడు, మొట్టమొదటిగా దేవుని గౌరవిస్తా, దాని తర్వాత మా ఫ్యామిలీ కాదు. అవును, కుటుంబంలో ఉన్నంత వరకు తండ్రికి లోబడ్డాను, తండ్రి తల్లిదండ్రుల మాటను విన్నాను. కానీ వివాహం అయిన తర్వాత you are the second place after God. So what you say, ప్రతి నిర్ణయము నన్ను అడగకుండా చేయరు. అన్నీ కూడా ఆయన నిర్ణయించినా కానీ నన్ను అడగకుండా, నా పర్మి నాకు తెలియకుండా మాత్రం ఏది చేయరు. ఏది కొన్నా ఏది తీసుకున్నా నన్ను వచ్చి ప్రేయర్ చేయమంటారు. ఇంత దానికి కూడా నన్ను అంటే no, you have to know, నా భార్యగా నాకు అన్నీ తెలియాలి అని ఒక్క రహస్యం అనేది ఏది ఉండదు. There is no private life. He is open, he is faithful, he is loyal. All this is because he is a God fearing man. Hallelujah. దేవునికి భయపడుతున్నాడు కాబట్టి ఇవన్నీ కూడా సరిగ్గా ఉంటుంది. అందుకని ఎప్పుడు చెప్తాము, భర్తల్ని భార్యని ఎన్నుకునేటప్పుడు ఇది ఒక్కటి మాత్రం చూడండి. వీరికి ఎంత డబ్బులు ఉన్నాయి, వీరికి ఇదే అంత యూజ్లెస్, సున్నా శూన్యము. కానీ ఈ మనిషి దేవుడికి భయపడుతుందా, భయపడడా, భయపడతాడా? ఇది చూస్తే అన్నీ కూడా మన జీవితంలో ఆనందము. Second best decision after salvation is marriage. ఆ విషయంలో కానీ మనం తప్పు చేసినట్లయితే ఈ లోకంలో అప్పుడే నరకము అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి ఈ సంఘంలో ఎప్పుడు చెప్తూ ఉంటాం, pray for a God fearing man, pray for a God fearing woman. అందరిని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తానండి. I do not deserve ఇంత లాయల్గా, ఎంత ఫెయిత్ఫుల్గా ఈ లోకంలో ఈ పాస్టర్ సేవకులు ఎంతో మందిని చూస్తుంటాం. శరీరాశ, లోకాశ, నేత్రాశ, జీవపు డంబముకి పడిపోతూ ఉంటారు. కానీ ఆయన అంతగా ఉండగలుగుతున్నారు. ఎన్ని శోధనలు, ఎన్ని పోరాటాలు, ఎంతగా అయినప్పటికీ కూడా దేవుడి కోసము బలముగా నిలబడుతూ దేవుని ఎదుట లెక్కప్ప చెప్పాలి, కుటుంబానికి లెక్కప్ప చెప్పాలి, బిడ్డలకి లెక్కప్ప చెప్పాలి, భార్యకి లెక్కప్ప చెప్పాలని భయముతో వణుకుతో ప్రతిరోజు ఆయన రక్షణ జీవితాన్ని కొనసాగిస్తున్నారని ఏం మాత్రము సందేహం లేకుండా నేను ధైర్యంగా చెప్తున్నాను. అందుకనే మొదట్లో చెప్పాను, మీ సేవకులు మీకు అన్ని రీతులుగా మాదిరిగా ఉన్నాడు. నమ్మిన వారైతే ఒక్కసారి హల్లెలూయా అని చెప్తారండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.